లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఆరు గ్యారెంటీలు చెప్పి నాలుగు వందల హామీలు చెప్పి అందులో ఏ ఒక్క హామీకి డబ్బులు కేటాయించలే. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పోయినా కేసీఆర్ గారు ఏడు లక్షల కోట్లు అప్పు చేసినని అబద్ధాలు చెప్పడం జరిగింది. ఎక్కడ సభలో పోతే బూత్లు మాట్లాడటం జరిగింది ఎక్కడ పోయినా. ఎందుకంటే అప్పు నాలుగు లక్షల నాలుగు లక్షల కోట్లు చిల్లర చేసాను అని మొన్న బడ్జెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. అదే కాకుండా అప్పు ఎంత కట్టినామంటే మొన్న ఒక సభలో స్పీచ్లో మాట్లాడడం జరిగింది. ప్రజా సంక్షేమంలో ఎక్కడ రేవంత్ రెడ్డి గారు సీఎం గారు లక్ష ముప్పై వేల కోట్లు అప్పు కట్టినా వడ్డీ కట్టినా అని చెప్పడం జరుగుతుంది. ఎక్కడ కట్టినామంటే మొన్న బడ్జెట్లో ఏం చెప్పినా అంటే ముప్పై వేల కోట్లే కట్టినాము అడ్డీ అసలు అని చెప్పడం జరిగింది. ఎందుకంటే బయ లోపల ఒకటి చెప్తారు, బయట మొత్తం బూత్ మాటలు చెప్పడం జరుగుతుంది రేవంత్ రెడ్డి గారు సీఎం గారు. ఎప్పుడైతే హామీలు చెప్పారో మీరు రైతు రుణమాఫీ ఇంతవరకు కాలే, రెండు లక్షలు కాలే, అబద్ధం చెప్పి ఎక్కిన తర్వాత మీరు లోపల ఒకటి బయట ఒకటి ఏదనంటే కేసీఆర్ తిట్టడం, కేటీఆర్ తిట్టడం, కవితమ్మ తిట్టడం, హరీష్ రావు తిట్టడం, మీరు చాత కానీ ఆరు గ్యారెంటీలు ఇచ్చి ప్రజలను మోసం చేస్తున్నారు. మేము అనేది ఒకటే, మీరు చెప్పిన ఆరు గ్యారెంటీలు అమలు చేయమని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం. అదే కాకుండా ఇక్కడ కోనాపూర్ కానీ, ఇక్కడ బుడిమి కానీ, ఇక్కడ వేరే విలేజ్లో కానీ పొలాలు ఎండిపోయి వరలు పాసి నీళ్ళు అందకొచ్చినాయి. ఆ నీళ్ళ విషయంలో తిరిగేటోళ్ళు లేరు. కాంగ్రెస్ నాయకులు ఇక్కడ ముగ్గురు ఉన్నారు, మీరు మీరే కొట్లాడుకుంటారు. రైతుల సంక్షేమం గురించి ప్రజల సంక్షేమం ఏం మాట్లాడకొచ్చింది మీరు? ఏంటంటే ఆ వర్గం ఈ వర్గం అని అంటున్నారు. మీరు పోటీ పడి నిధులు తీసుకురండి, కాన్ఫరెన్స్ డెవలప్ చేయండి. ఇప్పటికి ఎన్ని నిధులు తీసుకొచ్చారో మేము చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం. రేషన్ కార్డు ఇస్తామన్నారు, ఇప్పటికి ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు మీరు. ఇప్పుడు ఈ ఒక్క రేషన్ కార్డు ఉన్న రేషన్ కార్డు లక్ష చిల్లర కట్ చేయడం జరిగింది. కొందరు రేషన్ కార్డులు వస్తే వస్తే ఆశతోని పాపం దీన్ని పేర్లు డిలీట్ చేసుకున్నారు, కొత్త దాంట్లో అప్లై చేసుకున్నారు. ఒక్క రేషన్ కార్డు అమలు కాలే. ఇప్పటికి ఇప్పుడు ఇస్తాం అప్పుడు ఇస్తాం అని కూడా పేర్లు చేస్తున్నారు.